దాంతో దాంతో పాటుగా మరో అంశం చూడొచ్చు. ఆర్టీసీ కార్మికుల రణబేరి, యాజమాన్యం సరళ సర్కార్ నిర్లక్ష్యంపై పోరుబాట. రాష్ట్ర వ్యాప్తంగా నల్ల బ్యాడ్జీలతో కార్మికుల నిరసన. ఇక ఎన్నికల హామీలు అమలు చేయాలని డిమాండ్. ప్రభుత్వం స్పందించకుంటే ప్రత్యక్ష పోరు అంటూ కూడా నేతలకు సంబంధించి అల్టిమేటం జారీ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఏముంటుంది ప్రభుత్వానికి సంబంధించి? కార్మికుల రణబేరి ఉండకపోతే ఏమవుతుంది? ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసిండు కేసీఆర్. దానికి సంబంధించి కూడా మనం చూస్తాం. ఈ రోజు అదే ఆర్టీసీకి సంబంధించి పూర్తి స్థాయిలో న్యాయం చేయమని వాళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే ఇప్పటికీ కూడా ప్రభుత్వం ఎక్కడా కూడా స్పందించిన దాఖలాలు లేవు. ఆర్టీసీ కానీ నిరుద్యోగుల విషయంలో గదే అయింది, రైతుల విషయంలో గదే అవుతుంది. ఏం లేదు, ఈ టాపిక్లు అన్ని డైవర్షన్ చేయడానికి హైడ్రా అనే ఒక అంశానికి సంబంధించి తీసుకొచ్చి ఆగమాగం చేస్తున్నారు తప్ప వీళ్ళు చేసేది ఏమీ లేదనేది తేటతెల్లం అయిపోయింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే అంశం చోటు చేసుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అది మీ అందరికీ కూడా కనబడ్డ విషయం. ఇక దాంతో పాటుగా మరొక అంశం, ఇది ఒక్కసారి చూడొచ్చు. వచ్చే నెల పదిహేను నుంచి ప్రజాపాలన, రేషన్ హెల్త్ కార్డులే ప్రధాన ఎజెండా. అన్ని కుటుంబాల నుంచి డీటెయిల్స్ సేకరణ, ఆఫీసర్లకు అవసరమైన ఏర్పాట్లు చేసుకోండి. సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. వచ్చే నెల పదిహేను నుంచి ప్రజాపాలన అంటే ఇప్పటి వరకు జరిగింది ప్రజాపాలన కాదు, వాళ్ళే చెప్పిండ్రు. ఎందుకు అంటే వీళ్ళు పూర్తి స్థాయిలలో గ్రామాలు వార్డుల స్థాయిలో పది రోజుల పాటు ప్రజాపాలనకు సంబంధించిన స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తారట. ఇప్పుడు అధికారి అనే వ్యక్తి ఎక్కడికి పోడండి, గ్రామీణ స్థాయిలో మీరు వెళ్ళండి, పంచాయతీ కార్యదర్శి కానీ దాంతోపాటుగా ఏది అక్కడికి సంబంధించిన ఎంఆర్ఓ కానీ ఎంపీటీఓ కానీ మండలానికి సంబంధించిన అధికారులు మండలంలో ఉంటారు, గ్రామీణ స్థాయికి సంబంధించిన అధికారులు గ్రామీణ స్థాయిలో ఉంటారు. కానీ వీళ్ళ ప్రభుత్వానికి సంబంధించి ఏంటంటే అప్పుడెప్పుడో ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో దరఖాస్తు తీసుకున్నది, అభయహస్తం దరఖాస్తు అని, లేకపోతే ఇంకా దానికి రకరకాల పేర్లు పెట్టుకున్నారు అనుకో. ఆ దరఖాస్తు ఏమైపోయిందో ఇప్పుడు ఒకసారి అడుగుర్రి. ప్రజాపాలన అట లొట్టపే వీళ్ళ వీళ్ళ ఏం ప్రభుత్వం వాళ్ళ వల్ల ఏమవుతుంది? కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నిజంగా కూడా ఆగమాగం అవుతుంది తప్ప న్యాయం జరగదు అనే విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అర్థమైన విషయమే కదా. ఏముంటుందల్లా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గదే కనబడుతుంది, ఇంకేముంటుంది?